రాష్ట్ర విభజన చట్టంలోని పలు అంశాలతో పాటు జాతీయ అవసరాలు తీర్చే విధంగా ఎంపీ ఎన్నికల మేనిఫెస్టోను రూపొందించామని manifesto committee convener professor Janaiah అన్నారు. ఈ మేనిఫెస్టో కోసం ఆరు నెలల పాటు కసరత్తు చేశామన్నారు. ఈ మేనిఫెస్టోను ప్రజల్లోకి బలంగా తీసుకెళ్తామంటున్న ప్రొఫెసర్ జానయ్యతో మా bureau chief Srinivas face to face.
Parliament ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ తెలంగాణ కాంగ్రెస్ కమిటీ మేనిఫెస్టో విడుదల చేసింది. ఈ మేనిఫెస్టోకు కన్వీనర్గా వ్యవహరించి కొన్ని రోజులుగా కసరత్తు చేసి వివిధ వర్గాల నుంచి వచ్చినటువంటి సమాచారాన్ని అంతా క్రోడీకరించి ఆ మేనిఫెస్టో తయారు చేసే బాధ్యతలు ఎత్తుకున్నటువంటి కన్వీనర్ ప్రొఫెసర్ janaiah మనతో ఉన్నారు. చెప్పండి janaiah గారు, ఈ మేనిఫెస్టో రాష్ట్ర ఎన్నికలప్పుడు తయారు చేశారు, మరి ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలకు తయారు చేస్తున్నారు, దానికి దీనికి ఏంటి తేడా?
అసెంబ్లీ ఎన్నికలేమో congressparty అధికారంలోకి వస్తే రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉండే అంశాల మీద ఉండే హామీలు అసెంబ్లీ ఎన్నికలలో, ప్రస్తుతం జరిగేది పార్లమెంట్ ఎలక్షన్స్లో. ఒకవేళ కేంద్రంలో కూడా congressparty అధికారంలోకి వస్తే congressparty ప్రభుత్వం తెలంగాణకు ఏం చేస్తుంది అని ఒక ప్రత్యేక హామీలతో కూడిన మేనిఫెస్టో, ఇరవై మూడు అంశాలతో కూడిన మేనిఫెస్టోని ప్రత్యేకించి తయారు చేయడం జరిగింది. ఒకటి సాధారణ మేనిఫెస్టో, అది జాతీయ స్థాయిలో ఐదు న్యాయాలు ఇరవై ఐదు హామీలతో కూడినది, అది ఆల్రెడీ రిలీజ్ చేయడం జరిగింది. అది దేశం అంతటికీ వర్తిస్తుంది, మొత్తం అన్ని రాష్ట్రాలకు, యూనియన్ టెరిటరీలకు.
ఎన్నికల మేనిఫెస్టో సక్సెస్ అయిందని మీరు భావిస్తున్నారా? ఇప్పుడు పార్లమెంటు ఎన్నికల మేనిఫెస్టో ఎట్లా కాబోతుంది, జనంలోకి ఎట్లా కాబోతుంది?
అసెంబ్లీ టైంలో తయారు చేసిన మేనిఫెస్టో మూడు వందల ఎనిమిది పద్దెనిమిది అంశాలతో కూడిన మేనిఫెస్టో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయింది. అమలులో ఒక్కొక్కటి అమలులో ఆల్రెడీ ప్రాసెస్లో ఉన్న ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ వస్తున్నారు. మేనిఫెస్టో అనేది ఎన్నికల యొక్క ఐదు సంవత్సరాల కాల పరిమితిలో ఆ రాజకీయ పార్టీ ఏం చేస్తుందని దాని మీద ఇచ్చే హామీలు. అది కొన్ని వంద రోజులు, కొన్ని మూడు నెలలు, కొన్ని ఆరు నెలలు, కొన్ని ఏడాది, బట్ ఇది ఓవరాల్ ఫైవ్ ఇయర్స్ మేనిఫెస్టో, అది సక్సెస్ అయింది. బట్ ఇప్పుడు పార్లమెంటులో జరి ఇచ్చిన ప్రత్యేక హామీలు
ఈ ఈ పార్లమెంట్ ఎన్నికల మేనిఫెస్టోలో రాష్ట్రా రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రధాన అంశాలు ఏమున్నాయి?
ఒకటి, మనకు విభజన చట్టంలో కొన్ని హామీలు ఇచ్చారు తెలంగాణ రాష్ట్రానికి. ఇప్పుడు కాజీపేటలో కో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ కావచ్చు, బయ్యారంలో ఒక ఫ్యాక్టరీ కావచ్చు, ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ కావచ్చు, అదేవిధంగా నేషనల్ మైనింగ్ యూనివర్సిటీ కావచ్చు. ఈ విధంగా ఒక నాలుగైదు ప్రత్యేకమైన ఇస్తామని చెప్పి హామీలు ఇచ్చారు. కానీ అవి ఇంతవరకు ఏం జరగలేదు. సో కేంద్రంలో congressparty వస్తే ఈ విభజన చట్టంలో ఇచ్చిన హామీలన్నీ అమలు చేస్తామనేది ఒకటి హామీ.
ప్రభుత్వంలో పరిధిలో ఉన్నాయి, కేంద్ర ప్రభుత్వంలోకి వస్తే తప్ప సాధ్యం కాని పనులు. కానీ మరి కేంద్రంలో అధికారంలోకి వచ్చే అవకాశం ఉందా?
కేంద్రం కేంద్ర ప్రభుత్వానికి అన్ని సాధ్యమయ్యే హామీలే ఇందులో పెట్టారు. కేంద్ర ప్రభుత్వంలో congressparty అధికారంలోకి వస్తేనే ఇవన్నీ చేస్తారు.
Thank you. ఇది మొత్తం మీద అసెంబ్లీ ఎన్నికల మ్యాస్ మేనిఫెస్టోకు భిన్నంగా అక్కడ కేంద్ర జాతీయ స్థాయి అవసరాలు, అలాగే జాతీయ అంటే కేంద్ర ప్రభుత్వం పరిధిలో రాష్ట్రానికి సంబంధించినటువంటి అవసరాలను తీర్చే విధంగా ఉండేటటువంటి ముఖ్యమైనటువంటి అంశాలను ఇందులో చేర్చామంటున్నారు. అలాగే ఆరు నెలల నుంచి ఆరు నెలల నుంచి కస్ చేసిన కసరత్తు ఫలితమే ఈ మేనిఫెస్టో. ఈ మేనిఫెస్టోను ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు కూడా తమకున్న యంత్రాంగంతో పాటు అన్ని అవకాశాలను ఉపయోగించుకుంటాము, ప్రజల్లోకి తీసుకెళ్తాము. ఈ మేనిఫెస్టోని ఎంత కష్టపడి తయారు చేశామో అంతే నైపుణ్యంతో ప్రజలకు చేరువ కూడా ఈ మేనిఫెస్టో తీసుకుంటాము. అందుకే దీని పేరే ప్రజల మేనిఫెస్టో, ప్రజల ముంగిట్లోకి మేనిఫెస్టో అనే ఒక శీర్షికను తీసుకున్నట్లు కూడా ప్రొఫెసర్ janaiah గారు చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ శ్రీనివాస్తో శ్రీనివాస్, Siti Vision Hyderabad Gandhi Bhavan నుంచి ఓటు Studio.